9TV Telugu digital news కి స్వాగతం. పత్తికొండ నియోజకవర్గ ప్రజలు సమస్యల పరిష్కారం కోసమే ఎమ్మెల్యే హెల్ప్ లైన్ పుస్తకాన్ని ఏర్పాటు చేయనున్నట్లు పత్తికొండ ఎమ్మెల్యే కే ఈ శ్యామ్ కుమార్ అన్నారు. పత్తికొండ tdp కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే కే ఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ పత్తికొండ నియోజకవర్గం పరిధిలోని అన్ని గ్రామాలలోని ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలను నేరుగా పత్తికొండ tdp కార్యాలయంలో ఉన్న ఎమ్మెల్యే హెల్ప్ లైన్ పుస్తకంలో నమోదు చేయాలని ఎమ్మెల్యే అన్నారు. ప్రజలకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య తమ పేరున మొబైల్ నెంబర్ రాసిపోతే ఆ సమస్య పరిష్కారం చేసి ఫోన్ ద్వారా మీ సమస్య పరిష్కారం అయిందని వారికి తెలుపుతాం. గ్రామాలు ఎక్కడైనా కానీ పెన్షన్లు, housing, ration cards, field assistant, dealerships వంటివి మేము ఇప్పిస్తామని, గ్రామాలలో ఎవరైనా నాయకులు గాని కార్యకర్తలు గాని డబ్బులు వసూలు చేస్తే వారి తాట తీస్తానని హెచ్చరించారు. ఇవే కాక ఏవైనా సమస్యలు మేము పరిష్కరిస్తాం. రిపీట్, ఇవే కాక ఏవైనా సమస్య మేము పరిష్కరిస్తాం, చేస్తాం. మాకు డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా అడిగినా ఎమ్మెల్యే పేరు చెప్పి డబ్బులు అడిగితే వారు నేరుగా tdp కార్యాలయానికి వచ్చి ఈ పుస్తకం ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు.
మోస్ట్ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏదంటే, ఇక్కడ పత్తికొండలో తెలుగుదేశం గెలిచిన తర్వాత, స్టేట్లో తెలుగుదేశం వచ్చిన తర్వాత కొంతమంది దళారుల సిస్టమ్ అనేది ఒకటి తయారు చేస్తారు. ఇంజనీర్లని, లేకపోతే ఈ రేషన్ షాప్లో అయితే ఏమి, స్కూల్లో జాబ్స్ అయితే ఏమి, చిన్న చిన్నవి ఏదైతే ఉన్నాయో మీరు నా కాడికి డబ్బులు తీసుకుని రండి, నేను మీకు ఎమ్మెల్యే గారితో చెప్పి చేపిస్తామని చెప్పి చాలా మందిని కూడా, చాలా మంది కావాలని చెప్పి ఒక చెడ్డ పేరు తేయడానికి ఇది ప్రయత్నిస్తున్నారు. దయచేసి మీకు ఎలాంటి పని ఉన్నా కానీ, ఎలాంటి పోస్టింగ్లు ఉన్నా కానీ మీరు దయచేసి ఇక్కడికి రండి. మీకోసం ఒక బుక్ ఏర్పాటు చేశాము. ఇది కంప్లైంట్ బుక్ మాదిరి. ఇక్కడ మీ వార్డులో,
నా
మీ ఊర్లో మీకు ఏమైనా పని జరగకపోతే, ఏమైనా ఇబ్బందులు కలిగినా కానీ మీరు వచ్చి ఇక్కడ కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసిన వెంటనే నాకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూసుకొని మేము ఏదైతే పని జరగాలో ఆ పని జరిగేటట్లు మేము చేసుకుంటాం. ముఖ్యంగా వచ్చి ఎవరు కూడా, కార్యకర్తలందరూ కూడా చెప్తున్నాను, ఎవరు కూడా టెంప్ట్ అయ్యి ఆ లీడర్లకి ఇట్లా డబ్బులు ఇస్తాము, అది ఇస్తే పని జరుగుతుంది అని చెప్పి ఆ చెడు ఆలోచనలోకి రాకండి. మీకు ఏమన్నా కావాలంటే డైరెక్ట్ నన్ను వచ్చి నాకాన్నే అడగండి. ఎందుకంటే చాలా మంది బంధువులు అని చెప్పి చాలా మంది చలామణి అవుతున్నారు, నాకు చాలా క్లోజ్ అని చెప్పి చాలా మంది చలామణి అవుతున్నారు ఇక్కడ. మీరు దయచేసి వాళ్ళ మాటలు కూడా ఎవరు కూడా నమ్మకండి. ఏం పని ఉన్నా కానీ దయచేసి tdp ఆఫీస్కి రండి, మేము అందరం ఇక్కడనే ఉంటాము. మీకు ఎలాంటి పనులు కావాలన్నా కానీ చేయించుకొని పోవాలా. మనము ఇక్కడ పత్తికొండలో గెలిచినది గత 5 ఏళ్ళుగా ఏదైతే వ్యవస్థ చెడిపోయిందో ఆ వ్యవస్థని లైన్లో పెట్టుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ఉన్నాము. దయచేసి వైసీపీ వాళ్ళు చేసిన మిస్టేక్స్ మీరందరూ కూడా చేయకండి. అట్లాంటివి ఏమన్నా జరిగినాయి, డబ్బులు హ్యాండ్స్ చేంజ్ అయినాయని తెలిస్తే తోలు ఉంచుతామని చెప్పి ఈరోజు అందరు ప్రతి ఒక్కరి ముందర కూడా చెప్పడం జరుగుతుంది. ఒకసారి జరిగింది 2019 to 2014 to 2019 మిస్టేక్లు జరిగినాయి. ఆ మిస్టేక్లని మేము కవర్ చేసుకోలేకపోయినాం. అలాంటి మిస్టేక్ మరి ఇంకొకసారి ఇక్కడ జరగకూడదని చెప్పి ఈ బుక్ సిస్టమ్ తీసుకొని రావడం జరిగింది. ఇలాంటివి ఏమున్నా కానీ ఫ్యూచర్ లో కూడా మీకు రిపోర్టర్లకు కూడా ఇట్లాంటివి ఏమైనా తెలిసినా కానీ దయచేసి నా దగ్గర తీసుకొని రండి. ఎక్కడిదక్కడనే అడిగి తొక్కుతాం దాన్ని. చెడ్డ పేరు తేవడానికి మనం ఎమ్మెల్యే కాలేదు. ఇక్కడ ప్రజలకి సేవ చేయడానికి మనం ఇంత కష్టపడి ఎక్కడైతే ప్రాజెక్ట్ ఆగిపోయినా, ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో అక్కడి నుంచి మరి మనము స్టార్ట్ చేసుకోవాలని చెప్పి ఆశతో మనం ఇక్కడ నిల్చుకొని ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది వార్నింగ్ అనుకోండి, స్టర్న్ వార్నింగ్ అనుకోండి. ఎవరన్నా డబ్బులు ముట్టుకోవడం అని తెలిసిందనుకోండి, 100% మీది పార్టీ మెంబర్షిప్ తీసేస్తాము, ప్రతి ఒక్కరిది కూడా పేపర్లోకి ఎక్కిస్తామని చెప్తూ, అదేవిధంగా ఇంకా కర్నూలులో చాలా మటుకు బదిలీలు జరుగుతున్నాయి. ఆ బదిలీలన్నీ జరిగిన తర్వాత మన ప్రణాళిక, ఎలక్షన్ ప్రణాళిక ఏమైతే ఉందో ఆ స్టార్ట్అప్ కూడా మనకి ప్రాజెక్టులు 68 చెరువులు ప్రాజెక్టులని మనం 250 కోట్లు తీసుకొని వచ్చి పెట్టినాము. దాన్ని అకౌంటింగ్ లేదు, పాడు లేదు, పని అయిపోయింది, డబ్బులు అయిపోయినాయి అంటున్నారు. కానీ వాళ్ళని పిలిపిస్తే మరీ ఇంకా ఒక 200 crores కావాలని చెప్పి అడగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సమీక్షలు చేసుకుంటాము. ఇక్కడ ఒక్కొక్క డిపార్ట్మెంట్ పిలిపించుకొని, ఇరిగేషన్ అయితే ఏమి, ఎలక్ట్రిక్ అయితే ఏమి, హోమ్ అయితే ఏమి, ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని పిలిపించుకొని వాళ్ళతో రివ్యూలు చేసిన తర్వాత మరి మీకు ఇంకోసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని అందరినీ పిలుచుకుంటాను. దయచేసి ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది టెలికాస్ట్ చేయండి, పేపర్లో రాయండి. ఎందుకంటే ఆల్రెడీ 5 మండలాల్లో కొన్ని ప్లేసెస్ లో ఆల్రెడీ మిస్టేక్స్ జరిగినాయి, అక్కడ అంతా కంట్రోల్ చేసుకున్నాము. మీ సహకారం ఉంటే మాకు ఈ 5 ఏళ్ళు కూడా బ్రహ్మాండంగా మన పత్తికొండను అభివృద్ధి కావాలని నడుపుకోవచ్చు అని చెప్పి ఆశతో మిమ్మల్ని అందరినీ ఈరోజు పిలిపించి చెప్పడం జరుగుతుంది. Thank you very much.